ఏంటి శివగారు, ఎదవలకి మంచి పిల్లలు దొరుకుతారని మళ్ళీ ప్రూవ్ చేశారా? చెప్పి చెప్పకుండా చెప్పించారేంటి పోసాని గారితో? మేము మొత్తంగా ఆ విషయం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాము సినిమా రిలీజ్ అయిన తర్వాత. ఓకే, సో ఇప్పుడు boys and girls, are you all ready? నేను కిందకు వస్తున్నాను. There is love, there is pain అని ఇందులో మనకు కనిపించింది కదా.
Yes yes.
So how is love, how is pain? Have you experienced it?
I experience love at the same way I experience the pain.
Yeah, you experience love అప్పుడు గడ్డం లేదు కదా, ఎక్స్పీరియన్స్ పెయిన్ కల్లా గడ్డం వచ్చేసిందా?
అప్పుడు కూడా ఉంది. లేదు, గర్ల్స్ లవ్ బర్డ్.
యా,
గర్ల్స్కి బర్డ్ అంటే ఇష్టం.
గర్ల్స్కి బియర్డ్ అంటే ఇష్టమా అమ్మాయిలు?
ఎస్.
అవునా? అందుకనే ఈయన కూడా పెంచినట్టున్నారు. ఇక్కడికి వస్తున్నాను నేను. చెప్పండి, మీరు కూడా పార్లర్కి వెళ్ళి ఏదేదో చేసుకున్నట్టున్నారు ఫేస్కి, కాస్త పట్టుకోండి.
ఓ నేనా?
చెప్పండి, మీరేమనుకుంటున్నారు ప్రేమ గురించి? అలాగే చివరిలో విన్న ఒక డైలాగ్ ఉంది కదా,
ఆల్రెడీ అయిపోయాయి అదవని.
కాదండి ఈ కాలంలో కూడా అలా సిగరెట్ వెలిగిస్తుంటే గొడుగు పట్టడం అలాంటివి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తోంది?
మా ఆవిడైతే వద్దంది, మా ఆవిడైతే వద్దందండి, సిగరెట్ తాగొద్దని.
ఎవరు అడిగారండి? ఎవరు అడిగారు అసలు? నేను అడిగింది వర్షం పడాలి అని మీకు అనిపించట్లేదా అని అడుగుతున్నాను నేను. మీరు వెంటనే మీరు సిగరెట్ కాలుస్తూ మీ ఆవిడొచ్చి గొడుగు పట్టాలని రెయిన్ కోట్ వేసుకొని కాల్చుకోండి.
వర్షం పడ.
ఏమిటో కోరికలు. ఓకే, మనం ఆడ లేడీస్ అభిప్రాయం కూడా కనుక్కుందాము, మగ జెంట్స్ది కనుక్కున్నాం కాబట్టి.
గొడుగు పట్టే వైఫ్ నేనే.
మీరేమనుకుంటున్నారండి?
ఆ గొడుగు పట్టే వైఫ్ నేనే.
ఆ గొడుగు పట్టే వైఫ్ మీరేనా? గొడుగు పడతారా మీరు? గొడుగు పడతారా? నిజం చెప్పండి, గొడుగుతో కొడతారా?
ఫస్ట్ పట్టి తర్వాత కొడతా.
ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఉందిలేండి. హాయ్, మీ పేరు?
Soni.
Soni.
Yes ma'am.
Soni, మీరు చైతు అండ్ శామ్ ఫ్యానా?
Yes ma'am, first Nagarjuna ma'am.
Nagarjuna గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
I love you so much first of all.
ఇంకా చైతన్య హీరోగా యాక్ట్ చేస్తున్నాడు, అఖిల్ హీరోగా యాక్ట్ చేస్తున్నారు, బట్ స్టిల్ nagarjuna గారి yeah so you first is the best.
వాళ్ళకంటే హ్యాండ్సమ్ ఫస్ట్ nagarjuna కదా ma'am. First is the best always.
మరి akkineni Nageswararao గారు
Akkineni Nageswararao గారు అంతకు మించి.
అంతకు మించి. ఓకే, లవ్ గురించి నీ అభిప్రాయం చెప్పు.
లవ్ అంటే so many types madam.
So many types.
Parents parents love, friends love and some ఇప్పుడు జనరేషన్లో ఉంది కదా మ్యామ్, అది కూడా ఒక లవ్ లాగా ముందుకు అవుతుంది.
చూసారా, అమ్మాయిలను అడిగితే ఇలా మనకి లెక్చర్లు ఇస్తూ ఉంటారు. టూ మార్క్స్ ఆన్సర్ రాయమంటే మినిమం సిక్స్ మార్క్స్ రాస్తారు వాళ్ళు.
చెప్పండి.
ఎందుకు ఎందుకు ప్రేమ గురించి నువ్వు అంతగా షర్టు చింపుకుంటున్నావు చెప్పు?
ఆ, లేదండి, ప్రేమ చేసే అలవాటు మాకు లేదు. మా బ్లడ్ మా హార్ట్లో
ప్రేమ చేసే అలవాటు నీకు లేదు, అదేమైనా దోశ చేసే అలవాటులాగా ఏమిటి అసలు? ఓకే చెప్పు.
కాదండి, మా హార్ట్లో మాత్రం కింగ్ nagarjuna గారి ఫ్యామిలీ ఒక్కటే ఉంది. No chance to nobody. ఓకేనా?
నీకు ఓకే అయితే నాకు ఓకే. కొంచెం నీ హార్ట్లో మీ అమ్మ నాన్న కూడా పెట్టుకోవా ప్లీజ్ ప్లీజా. చెప్పాల్సింది చెప్పాడు, వెళ్ళిపోయాడు, ప్రిపేర్ అయ్యి వచ్చాడు అంతే.